నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ Telangana స్టేట్ సూర్యాపేట డిస్ట్రిక్ట్ సూర్యాపేట పక్కన ఎండపల్లి అనే గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈ రోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈ రోజు డేట్ వచ్చేసి నాలుగో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. ఈ రోజు అయితే వీడియో అయితే చేస్తున్నాను. టాటా జెస్టులు కావాలని చాలా మంది అడుగుతున్నారండి, చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. టాటా జెస్టులు ఏంటంటే కొంచెం ఏంటంటే క్వాలిటీ వెహికల్స్ అనేది దొరుకుతలేవు మనకు. అందుకోసం అనేది ఎక్కడ కూడా ఎప్పుడు కూడా నేను వీడియో పెట్టలేదు. ఫస్ట్ టైం టాటా జెస్ట్ అనేది వీడియో అయితే పెట్టడం జరుగుతుందండి. వెహికల్ క్వాలిటీ అంటే క్వాలిటీ ఉంది. కార్ డీటెయిల్స్లోకి వచ్చేద్దాం. Tata zest xta variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. Tata Zest X T A top end variant అండి. రెండు వేల పదిహేను మోడల్, ఫస్ట్ ఓనర్ కార్ అండి. తొంభై వేల కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ వెహికల్ అండి. డీజిల్ కారు, ఆటో ట్రాన్స్మిషన్ అండి. ఆటో గేర్లు, మాన్యువల్ కాదు, ఆటో గేర్లు. వెహికల్ బాగుంది, క్వాలిటీ ఉంది. లోపల కవర్లు కూడా, సీట్లకు ఉన్న కవర్లు కూడా పూర్తి చినగలేదు. ఒకసారి చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ బట్టి కాల్ చేయండి. ఓకే అండి. Tata Zest X T A top end variant అండి. అలాయ్ వీల్స్ వస్తాయి, రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. టాప్ ఎండ్ అంటే టాప్ ఎండ్ ఏగా. ఫ్రంట్ వ్యూ హెడ్ ల్యాంప్స్ వచ్చేసి వందకి ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయండి. చిన్న చిన్న టచ్ అప్ అంటే జరిగినాయండి, అది కామను. అది చెప్పినా చెప్పకుండా ఏ బండికైనా కామను. లెఫ్ట్ సైడ్ వ్యూ చూడొచ్చు, ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి. కనపడి కనపడి చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, ఇక అంత మాత్రం కామన్. ఇక వైట్ కలరు టైర్లు కూడా మీకు టైర్లు కూడా దాదాపు సెల్ టైర్లు అండి. ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ వేసుకోండి. టైర్లు కూడా ఉన్నాయి. డోర్లు కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎయిర్ బ్యాగ్లు రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఎస్ఆర్ఎస్ ఎయిర్ బ్యాగ్ ఇక్కడ ఒకటి ఉంటుంది, స్టీరింగ్ ఒకటి ఉంటుంది. ఇంటీరియర్ కూడా చూడొచ్చు. ఆటో ట్రాన్స్మిషన్, సీట్ కవర్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. పిల్లర్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి చూడొచ్చు. రేటు కూడా కొంచెం తక్కువలో ఉందండి. లెఫ్ట్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. బాడీ లైనింగ్ చూడొచ్చు, బాడీ లైనింగ్ కంప్లీట్ ఒరిజినల్ అండి. ఇగో ఈ సీట్లకు ఉన్న కవర్లు కూడా షోరూమ్ నుంచి వచ్చిన కవర్లు కూడా చినగలేదు. పైన మళ్ళీ కవర్లు వేసుకోరు, ఆ సీట్ కవర్లు వేసుకోరు. పన్ని పన్ని అంటారు ఇక్కడ వాళ్ళు, పన్ని తక్ నై ఉతరి అవి తక్ అంటారు ఇక్కడ.
మ్యాటింగ్ కానీ మ్యాటింగ్ కూడా చూడొచ్చు, నీట్గా పర్ఫెక్ట్ ఉంది. ఈ టైర్ కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉందండి. టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి బండికి. ఏమున్నా సరే జనరల్ సర్వీసింగ్ అనేది చేసుకుంటే బెస్ట్ అండి. జనరల్ సర్వీసింగ్ అనేది ఎవరైనా సరే సెకండ్ హ్యాండ్ వెహికల్ తీసుకున్నప్పుడు తర్వాత డిక్కి రేపు డిక్కి డిక్కి జనరల్ సర్వీసింగ్ అనేది సెకండ్ హ్యాండ్ వెహికల్ తీసుకున్న తర్వాత మీరు ఏ స్పాట్లో తీసుకో తీసుకోగానే చేయించుకుంటే బెస్ట్ అండి. చాలామంది ఏంటంటే అదే విధంగా దొరుకుంటుంటారు, చేయించుకుంటే మంచిది. మీకు ఐడియా అనేది ఉంటుంది ఎప్పుడైనా. రియర్ వ్యూ చూడొచ్చు, రియర్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. నీట్ అంటే నీట్ అండ్ క్లీన్గా ఉంది. Tata Zest X T A top end variant, defogger ఉంటుంది. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. Quarter panel punches complete original, left side కూడా కంప్లీట్ ఒరిజినల్, డిక్కీ కూడా complete original. Boot space Dzire లెక్కనే అండి సేమ్ ఇది. ఇంజన్ కూడా డిజైర్ ఇంజన్, ఇది తేడా ఏమి ఉండదు. మైలేజ్ కూడా సేమ్ ఇస్తుంది. డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు, కొంచెం దుమ్ము ఉంది, డస్ట్ ఉంది. స్టెప్ని కూడా మీకు దాదాపు ఇది కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉందండి. స్టెప్ని కూడా టూల్ కిట్ కానీ అంతా పర్ఫెక్ట్ ఉంది. రైట్ సైడ్ ఆగు నాయన వస్తారు. టర్నింగ్ అయిపోయింది ఇక్కడ, ఇక్కడ టర్నింగ్ అయిపోయింది, తప్పునూరుకు వస్తారు వీళ్ళు. ఓకే అండి, రైట్ సైడ్ కూడా చూడొచ్చు. రైట్ సైడ్ లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. నీట్ అంటే నీట్ అండ్ క్లీన్ గా ఉంది. ఈ టైర్ కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. డోర్లు కంప్లీట్ ఒరిజినల్, ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇంకో సీట్ కవర్లు కూడా ఇంకా లేదు. వెహికల్ మాత్రం చాలా బాగుందండి. రేటు కూడా తక్కువ రేటే ఉంది, ఎక్కువ ఏం లేదు. ఆయన చెప్పే రేటు కాదు, ఒకటే రేటు నేను మాట్లాడింది ఫిక్స్ రేట్ చెప్తాను మీకు. ఇంకో సీట్ కవర్లు, సీట్ కవర్లు కూడా ఏం లేదు. నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. బానట్ లేపు ఎనభై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఒకటి అండి, తొంభై వేలు వేసుకోండి ఇక. మూడు వందల డెబ్బై తొమ్మిది ఉంది. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయిందండి బండి. రెండు తాళాలు ఉన్నాయి. ఇగో ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, అటు ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. కంపెనీ ఫిటెడ్ ఇది. Parking sensors, Auto climate control A C, A C panel, U S B port, cable, socket. కవర్లో సైతం ఇంతవరకు పూర్తి చినగలేదు బండి. బాగుందండి బండి మాత్రం, చాలా బాగుంది బండి. హారన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను మీకు. ఈ టైర్ కూడా అంతే అండి, నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. ఐదుకు ఐదు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయండి. వంద కూడా కానీ ఒక నైంటీ ఫైవ్ వేసుకోండి. యాప్రాన్స్ యాప్రాన్స్ కంప్లీట్ ఒరిజినల్. ఈ డిజైర్ ఇంజన్ అండి ఇది, సపరేట్ ఏం కాదు, డిజైర్ ఇంజన్ ఇది. Right side apron complete original అండి. ఇంజన్ చూడొచ్చు, ఎక్కడ ఆయిల్ చెమ్మ కానీ ఏది లేదు, నీట్గా ఉంది. క్వార్టర్ జెట్ అండి, సేమ్ ఇది మన డిజైర్కి ఏదైతే స్విఫ్ట్ డిజైర్కి ఏదైతే వస్తుందో ఇంజన్ సేమ్ అదే ఇంజన్. పార్ట్ దొరకవు అనేది కూడా ఏమి ఉండదు. బోనట్ పట్టి కూడా కంప్లీట్ ఒరిజినల్, బోనట్ కూడా కంప్లీట్ ఒరిజినల్. బోనట్ కిందకి ఓకే అండి. వెహికల్ చూశారు కండి, వెహికల్ మాత్రం చాలా క్వాలిటీ ఉంది. ఆ టాటా జెస్ట్ అండి, ఎక్స్టీఏ అంటే టాప్ ఎండ్ వేరియంట్ కిందకి వస్తుంది. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. ఆ టాప్ ఎండ్ ఏదైతే ఉందో ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ, అన్ని ఫీచర్స్ ఉంటాయండి. ఆ డీజిల్ ఇంజన్ ఇది. డీజిల్ లీటర్కి ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో మైలేజ్ ఇస్తుంది. ఎందుకంటే స్విఫ్ట్ డిజైర్ ఇంజన్ ఏదైతే ఉందో ఇది కూడా అదే ఇంజన్ అండి. రెండింటికి పెద్ద తేడా ఉండదు. స్పేర్ పార్ట్స్ ఏదైనా కావాలన్నా సరే మనకి ఎక్కడైనా దొరుకుతాయి, అతి సునాయాసంగా దొరుకుతాయి. Tata Zest X T A top end variant రెండు వేల పదిహేను మోడల్, తొంభై వేల కిలోమీటర్ తిరిగింది. Genuine reading, showroom track, bonnet నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు. ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి, అన్ని కూడా ఉన్నాయండి. ఇక రేటు విషయానికి వస్తే ఆయన రెండు డెబ్బై అంటుంది కానీ రెండు యాభైకి ఫైనల్ ఇస్తాడు. ఇది ఫిక్స్ రేట్ అండి. ఇది రెండు లక్షల యాభై వేలకు ఫైనల్ రేటు. మన కమిషన్ వేరే ఉంటుంది, కంటైనర్ ఛార్జెస్ వేరే ఉంటాయండి. రెండు లక్షల యాభై వేలకు ఫిక్స్ రేటు. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్ నెంబర్కి కాల్ చేయండి. Thank you.